నమస్తే తెలంగాణ. గజుడు ఇది ఇది చూడాలి, ఇట్లా చూపించాలి. ఎందుకంటే ఎంత ప్రళయతాండం చేసింది, మొత్తం ప్రకృతి బీభత్సం ఎంత సృష్టించింది చూడు, ఎంత దారుణం. కేరళ మన రాహుల్ గాంధీ పోటీ చేసి గెలిచింది చూసిన అదే ప్రాంతం ఈరోజు విజిట్ చేయబోతున్నారు. ఇలా ఎవరు? ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. అయ్యో కొండ చర్యలు ఇరవై రెండు కొండ చర్యలు విరిగిపడ్డాయి, కొండలు కరిగి ఊర్లపై ఒరిగి. ఇక్కడ చూడండి, వయనాడు విలవిల, కేరళలో కొండ చర్యలు బీభత్సం, నూట ముప్పై మూడు మందికి పైగా దుర్మరణం, మరో నూట ఇరవై ఎనిమిది మంది గాయాలు, శిథిలాల కింద చిక్కుకున్న వందల మంది సహాయం కోసం ఆర్తనాదాలు, కాపాడాలంటూ బంధువులకు ఫోన్ కాల్స్. చలియార్ నదిలో తేలి తేలుతున్న మృతదేహాలు, ఎటు చూసిన వికల దృశ్యం. రెస్క్యూ పనిలో ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ వర్షాలతో సహాయక చర్యలకు ఆటంకం. వీళ్ళందరూ ఎంత సేవ చేస్తున్నారు బతికించాలండి చూడు. ఆరు వందల మంది వరద బురద ఆ ప్రవాహంలో గల్లంతైన వలస కూలీలు. అయ్యో, దేవభూమి ఘోర విపత్తుతో వణికిపోయింది. రెండు వేల పద్దెనిమిది ఉదంతం మరవక ముందే మహా జల విలయం మరోసారి ముంచెత్తింది. వయనాడు జిల్లాలో కొండలు కరిగేంతగా కురిసిన కుండపోత వానకు బురద వరద కలిసి ఊర్లను ముంచెత్తింది. రాత్రికి రాత్రికి విరుచుకుపడ్డ కొండ చర్యలు ఉప్పెనలా ముంచుకొచ్చిన వరదతో మూడు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయాయి. ఈ విలయంలో నూట ముప్పై మూడు మంది పైగా మృత్యువాత పడగా ఆరు వందల మంది వరకు గల్లంతయ్యారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం రిస్క్ బృందాలు శ్రమిస్తున్నాయి. ఈ గల్లంతయ్యారు అంటే అందరూ కొట్టుకపోయారు, వాళ్ళ మృతదేహాలు లభ్యం కాలేదు. కొంతమంది దేవుని దయ వల్ల బతికిన వాళ్ళు ఉంటే అటు ఇటు కొట్టుకపోయిన వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు. నా మూడు నాలుగు గంటల వ్యవధిలో మూడు సార్లు విరిగిపడిన కొండ చర్యలు. ఓ కనివిని ఎరగని జల విపత్తు. యాభై ఏడు సెంటీమీటర్లట. బా, యాభై ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నలభై ఎనిమిది గంటలు కురిసిన వాన. ఎంత ఘోరం.
యాభై ఏడు సెంటీమీటర్.
యాభై ఏడు.
ఇదే ఫస్ట్ ఇట్టున్నా.